దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శైవ క్షేత్రంలో మహాశివరాత్రి జాతర నిర్వహణకు విస్తృతంగా ఏర్పాట్లు చేయాలని, ప్రణాళిక ప్రకారం నిర్దేశించుకున్న పనులను జాతర సమయానికి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి వేములవాడలో మహాశివరాత్రి జాతర నిర్వహణకు చేయాల్సిన ఏర్పాట్లను సిరిసిల్ల ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి క్షేత్రస్థాయిలో మార్చి ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు మూడు రోజుల పాటు మహాశివరాత్రి జాతర వేడుకలను అత్యంత వైభవంగా వేములవాడలో నిర్వహించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని నిర్దేశించుకున్న పనులను జాతర సమయానికి సన్నద్ధమయ్యే విధంగా వేగవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. మహాశివరాత్రి జాతరను విజయవంతంగా నిర్వహించేందుకు ఆయా శాఖలకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించాలని, గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఇబ్బందులు కలగకుండా అవసరమైన చర్యలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. మూడు షిఫ్ట్లలో పారిశుద్ధ్య కార్మికులను నియమించి ఆలయ ప్రాంగణం, జాతర పరిసరాలను నిరంతరాయంగా శుభ్రం చేస్తూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పారిశుద్ధ్య కార్మికుల అటెండెన్స్ రెగ్యులర్ గా మానిటర్ చేసేందుకు సెక్టార్ వారీగా సంబంధిత అధికారులను నియమించాలని, మున్సిపల్ టెంపుల్ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శుల ద్వారా పారిశుద్ధ్య కార్యక్రమాలు పర్యవేక్షించాలని కలెక్టర్ పేర్కొన్నారు.
ఇక్కడ కూడా చేస్తే it will be useful for the public. ఎందుకంటే డ్రైవర్స్కి వెహికల్ వాళ్ళ ఉంటాడు, వాడే అటెండెన్స్ తీసుకుంటాడు అండ్ మనకి మీ ఆఫీస్కి అటెండెన్స్ పంపిస్తాడు. సో ఈ షిఫ్ట్లో ఐదు వందల మందిలో నాలుగు వందల యాభై మంది ఉన్నారు, యాభై మంది రాలేదు. దానికి తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకుంటారు. ట్రాక్టర్స్ ఎందుకు అడుగుతాను, చెత్త లిఫ్ట్ చేస్తే సరే పెంచారు ఎనిమిది ట్రాక్టర్స్, దానికి కూడా రోజంతా తిరగాలి. అది ఒక షిఫ్టే పెట్టుకుంటారు. త్రీ షిఫ్ట్స్, అన్నిటికీ షిఫ్ట్స్ ఉంటాయి. ఈఓ గారికి ఇది let him share and మీరు ఎక్స్ట్రా లేబర్ తెప్పించారు కనుక మీకు స్టీల్ కొంటే ఎట్లుంటుంది, ఆఫీసెస్లో హాస్టల్స్లో స్టీల్ इतना बड़ा रहता है, उसको बस फिल करते रहिए, वो लोग वहाँ से अटैच्ड स्टील ఉంటుంది ट्रेन तो ऑफिस तक ऑफिस तक गिर नहीं जाएगा ना एटलीस्ट.
स्टील का रहता है, इतना बड़ा रहता है, टैप क्या
Has to be free of uh, it is in general also. Why can't you have a ground లో space allot చేస్తాం చేయొచ్చు కదా, so that వాళ్ళు Mondays they will not be there, every Monday they will not be there and
ladies zone, ladies zone. జనాలు పోవద్దు, ఎందుకంటే లడ్డు అక్కడ ఉంది, వాళ్ళ పోదు. ఇప్పుడు పో- పోవాలి. ఎగ్జిట్ ఎగ్జిట్
నేను ఇక్కడనే సార్ ఇబ్బంది. ఎగ్జిట్ అంటేనే వచ్చేస్తారు జనాలు, ఎగ్జిట్లోకి వెళ్ళి వస్తూ ఉంటారు.
ఇప్పుడు చాలా రష్ ఉంటుంది, ఎట్లా వస్తారు మన వాళ్ళు వస్తారు. ఇక్కడ ఒక ఇన్స్పెక్టర్ పెడతాం.